ವೀಕ್ಷಕರಿಗೆಲ್ಲ ನಮಸ್ಕಾರ ನಮಗೆಲ್ಲರಿಗೂ ಸೋಣತ್ತಿ ವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ ಬನ್ನಿ ಸ್ನೇಹಿತರೆ ಇವತ್ತು ಕೆಲವೊಂದು ಏಷ್ಯಾ ಖಂಡದಲ್ಲಿರುವಂತಹ ದೇಶಗಳು ರಾಜಧಾನಿಗಳು ಮತ್ತು ಅವುಗಳ ಒಂದು ಕರೆನ್ಸಿಗಳ ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ ಒಂದೊಂದಾಗಿ ನೋಡ್ಕೊತ ಹೋಗೋಣ ಒಂದು ದೇಶ ಅಫ್ಘಾನಿಸ್ತಾನ ಅದರ ರಾಜಧಾನಿ ಕಾಬೂಲ್ ಅದರ ಕರೆನ್ಸಿ ನೋಟು ಅಫ್ಘನಿ ಎರಡು ಬಹರೇನ್ ರಾಜಧಾನಿ ಮನಾಮ ಕರೆನ್ಸಿ ನೋಟು ಬಹರನಿ దినార్ మూడు దేశ బాంగ్లాదేశ్ రాజధాని ఢాకా కరెన్సీ ఠాకా నాలుగు దేశ భూతాన్ అదర రాజధాని థింపు కరెన్సీ నుగుల్టామ్ ఐదు బ్రూనేల్ రాజధాని బందర్ సేరి సెరిబెగ్వాన్ కరెన్సీ బ్రూనే డాలర్ ఆరు మయన్మార్ రాజధాని నేపైతవ్ ಕರೆನ್ಸಿ ಬರ್ಮಸೆ ಖ್ಯಾತ್ ಏಳು ಕಾಂಬೋಡಿಯಾ ರಾಜಧಾನಿ ಪೋನಂಫೆನ್ ಕರೆನ್ಸಿ ಕಾಂಬೋಡಿಯನ್ ರೇಲ್ ಎಂಟು ಚೀನಾ ರಾಜಧಾನಿ ಬೀಜಿಂಗ್ ನೋಟು ಚೈನೀಸ್ ದಿನ್ಮಿನ್ ಬಿ ಒಂಬತ್ತು ಈಸ್ಟ್ ಈಸ್ಟೈಮರ್ ರಾಜಧಾನಿ ಡೆಲಿ ನೋಟು ಯು ಎಸ್ ಡಾಲರ್ ಹತ್ತು ಇಂಡಿಯಾ ರಾಜಧಾನಿ ನವದೆಹಲಿ ಕರೆನ್ಸಿ ರೂಪಾಯಿ ಹನ್ನೊಂದು ಇಂಡೋನೇಷಿಯಾ ರಾಜಧಾನಿ ಜಕಾರ್ತ್ ಕರೆನ್ಸಿ ಇಂಡೋನೇಷಿಯನ್ ರುಪಿಯಾ ಹನ್ನೆರಡು ಇರಾನ್ ರಾಜಧಾನಿ ತೆಹರಾನ್ ಕರೆನ್ಸಿ ಇರಾನಿಯನ್ ರಿಯಲ್ ಹದಿಮೂರು ಇರಾಕ್ ರಾಜಧಾನಿ ಬಾಗ್ದಾದ್ ಕರೆನ್ಸಿ ಇರಾಕಿ ದಿನಾರ್ ಹದಿನಾಲ್ಕು ಇಸ್ರೇಲ್ ರಾಜಧಾನಿ ಜೆರುಸೆಲಮ್ ಕರೆನ್ಸಿ ಇಸ್ರೇಲ್ ನ್ಯೂ ಸೆಕೆಲ್ ಹದಿನೈದು ಜಪಾನ್ ರಾಜಧಾನಿ ಟೋಕಿಯೋ ಕರೆನ್ಸಿ జపానీస్ ఎన్ హినారు జోర్డాన్ రాజధాని అమ్మాన్ కరెన్సీ జోర్డియన్ దినార్ హిన్ను కజకిస్తాన్ రాజధాని ఆస్థానా కరెన్సీ తెే హెంటు నార్త్ కొరియా రాజధాని పోన్గ్యాంగ్ కరెన్సీ నార్త్ కొరియన్ వన్ హతత్తు సౌత్ కొరియా రాజధాని సియోల్ కరెన్సీ సౌత్ కొరియన్ ఉంగ్ వన్ ఇప్పైత్ రాజధాని క్వైత్ సిటీ కరెన్సీ కువైత్ దినార్ ఇప్పత కిర్గిస్తాన్ రాజధాని బిస్కత్ కరెన్సీ కిర్గిస్తాన్ సోమ్ ఇప్ప లయస్ రాజధాని వింటేన్ కరెన్సీ లమాకిప్ ఇప్ప లెబనాన్ రాజధాని బేరుత్ కరెన్సీ లెబనస్ పౌండ్ ఇప్ప మలేషియా రాజధాని కౌలాలంపూర్ కరెన్సీ మలేషియన్ రెగ్గి ఇప్పదు మాల్డీవ్స్ రాజధాని మాలే కరెన్సీ మాల్డీవియన్ రుప్యాయా ఇప్పతారు మంగోలియా రాజధాని ఉల్లాన్ భటర్ కరెన్సీ మంగోలియన్ తొగ్రిక్ ఇప్ప నేపా రాజధాని కఠ్మండు కరెన్సీ నేపాళీజ్రుపీ ఇప్పమోన్ రాజధాని మస్కత్ కరెన్సీ ఓమోని రియల్ ఇప్పటి పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ కరెన్సీ రూపాయి మూవత్తు ఫిలిఫీన్స్ రాజధాని మనీలా కరెన్సీ ఫిలిఫీన్ పెసో మూవతందు కతా రాజధాని దోహా కరెన్సీ కతారి రియల్ మూవత్తేడు రష్యా రాజధాని మాస్కో కరెన్సీ రష్యన్ రూబ్లే మూవత్మూరు సౌదీ అరేబియా రాజధాని రియాద్ కరెన్సీ సౌదీ రియల్ మూవత్నాల్కూ సింగపూర్ రాజధాని సింగపూరే కరెన్సీ సింగపూర్ డాలర్ మూవతైదు శ్రీలంక రాజధాని కొలంబో కరెన్సీ రూపాయి మూవారు సిరియా రాజధాని డమస్కస్ కరెన్సీ సిరియాన్ పౌండ్ మూవత్ తజకిస్తాన్ రాజధాని దుషంబే కరెన్సీ సొమోని మూవెంట్ థైలాండ్ రాజధాని బ్యాంకాక్ కరెన్సీ థైబాత్ మూవత్ టర్కీ రాజధాని అన్కరా కరెన్సీ టర్కిష్ రా నలవత్తు తుర్క్మెనిస్తాన్ రాజధాని అష్గాబాద్ కరెన్సీ తుర్క్మెనిస్తాన్ మేనిస్తాన్ మనత్ ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెన్ ಕರೆನ್ಸಿ ಸೋಮ್ ನಲವತ್ತೆರಡು ವಿಯೆಟ್ನಾಂ ರಾಜಧಾನಿ ಹನೋಯಿ ಕರೆನ್ಸಿ ವಿಯೆಟ್ನಾಮ್ ಇಸ್ ಡೋಂಗ್ ನಲವತ್ತ್ಮೂರು ಯಾಮಿನ್ ರಾಜಧಾನಿ ಸನಾ ಕರೆನ್ಸಿ ಯಾಮಿನಿ ರಿಯಲ್ ನಲ್ವತ್ನಾಲ್ಕು ಸಂಯುಕ್ತ ಅರಬ್ ಸಂಸ್ಥಾಪನೆಗಳು ರಾಜಧಾನಿ ಅಬುದಾಬಿ ಕರೆನ್ಸಿ ಯು ಎ ಇ ದೀರ್ಹಾಮ್ ನೋಡಿದ್ರಲ್ಲ ವೀಕ್ಷಕರೇ ಇಲ್ಲಿಯವರೆಗೂ ವಿಡಿಯೋವನ್ನು ವೀಕ್ಷಿಸಿದ್ದಕ್ಕಾಗಿ ನಿಮಗೆಲ್ಲರಿಗೂ ನನ್ನ ಧನ್ಯವಾದಗಳು ಮತ್ತೆ ಮುಂದಿನ ಒಂದು ಹೊಸ ವಿಶೇಷವಾದ ವಿಡಿಯೋದೊಂದಿಗೆ ಬರ್ತೀನಿ ಅಲ್ಲಿಯವರೆಗೂ ನಮಸ್ಕಾರ